హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ స్వాతి గోదావరి అమ్మాయి. ఈరోజు వీడియోలో చిక్కుడుకాయ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది రైస్లోకి అలాగే చపాతీలోకి కూడా బాగుంటుంది, రెండిట్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియోలో ఎలా చేస్తానో ఏంటో మీరు కూడా చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు, నేను ముందుగానే ఆనియన్ పేస్ట్ రెడీగా పెట్టేసుకున్నాను. మిక్సీలో పట్టేసుకోవాలి. ఒక పెద్ద సైజ్ ఆనియన్ అయితే తీసుకున్నాను నేను. చిక్కుడుకాయలు పావు కిలోకి అర కిలోకి మధ్యలో ఉంటాయి. మీరు కూడా చిక్కుడుకాయలకి తగ్గట్టు ఆనియన్ తీసుకోండి. అండ్ అలాగే నేను 2-3 మిర్చి తీసుకున్నాను. 2-3 మిర్చి కానీ లేకపోతే మీకు ఇంకా ఎక్కువ కావాలంటే కూడా తీసుకోవచ్చు. అలాగే కారము, మసాలా పేస్ట్, సాల్ట్. మసాలా పేస్ట్ నేను ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి అన్నీ కలిపి అయితే నేను మసాలా చేసుకుంటాను. ఫ్రెష్గానే ఇంట్లోనే తయారు చేసుకుంటాను నేను. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేనైతే కడాయి పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే వేడిగా అయ్యాక మనం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒక్క స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే ముందుగా మనం చిక్కుడుకాయల్ని ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఒక్క స్పూన్ లేదంటే 1.5 స్పూన్ అయితే సరిపోతుంది. చిక్కుడుకాయలు బాగా అంటే మరీ మాడిపోయేలాగా కాకుండా జస్ట్ అలా దోరగా అయితే వేయించుకోవాలి. పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఎందుకంటే తర్వాత మనం ఆనియన్ పేస్ట్ వేసాక ఇది వేసామంటే పచ్చివాసన పోదు, వేగవు కూడా, చిక్కుడుకాయలు పచ్చి పచ్చిగానే ఉండిపోతాయి. సో అందుకని చెప్పేసి ముందుగానే మనం ఫ్రై చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అయ్యే వరకు మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా పోతుంది. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఇలా చేసుకుంటే. ఇప్పుడు వీటిని మనం పక్కకు తీసుకొని పెట్టేసుకుందాం. ఫ్రై అయిపోయినాయి. నేనైతే ఒక గిన్నెలోకి పక్కకు తీసేసుకుంటున్నాను. తర్వాత మనం ప్రాసెస్ ఎలా ఏంటనేది చూద్దాము. ఇప్పుడు మనము అదే కడాయిలోకి ఒక 1.5 స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మిర్చి ఇవన్నీ కూడా వేయించుకుందాము. ఫస్ట్ అయితే మనము మిర్చి వేసేసుకొని ఆ తర్వాత ఆనియన్ పేస్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ చేసుకుంటే గ్రేవీలా బాగుంటుంది, అందుకని చెప్పి పేస్టే బాగుంటుంది ముక్కల కంటేని. సో నేనైతే ఇప్పుడు అందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఆనియన్ పేస్ట్ని మనము పచ్చివాసన పోయేంత దాకా ఫ్రై చేసేసుకోవాలి.
ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక, ఫ్రై అయిపోయిన తర్వాత మనము దీంట్లోకి మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లో నేను చెప్పాను కదా, అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసుకొని అయితే నేను మసాలా చేసుకుంటాను. మీకు కావాలి అంటే అడగండి, నేను ఒకసారి దీన్ని కూడా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది వేసుకుంటే చాలు, చాలా బాగుంటుంది టేస్ట్. నేను ప్రతి దాంట్లోకి, చికెన్ కర్రీలోకి ఏంటి, ఇలా వెజ్ కర్రీస్లోకి ఏంటి, అన్నిటిలోకి కూడా నేను ఇలా తయారు చేసుకున్న మసాలా పేస్ట్ని అయితే వేసుకుంటాను. ఇప్పుడు మనము సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా నేను చిక్కుడుకాయలో వేయలేదు కాబట్టి దీంట్లో మనం సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు కూడా వేసుకోండి సాల్ట్. నేనైతే ఎంత చేస్తున్నానో అంత క్వాంటిటీని బట్టి కారం కూడా వేసుకుంటున్నాను. ఉప్పు కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా బాగా కలిసేలాగా మొత్తం అంతా కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఇందాక వేయించుకున్న పెట్టుకున్న చిక్కుడుకాయలు ఉంటాయి కదా, వాటిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి మొత్తం అంతా కూడా. చిక్కుడుకాయలకు కూడా అవన్నీ పట్టేలాగా ఉప్పు, కారం, ఆనియన్ ఇంక ఇవన్నీ కలిసేటట్టు కలిపేసుకోవాలి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. చపాతీల్లోకి, రైస్లోకి సూపర్గా ఉంటుంది. ఎప్పుడూ టొమాటో వేసుకొని కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఈసారి నుంచి వీడియోస్లో నేను ఏమైతే రెసిపీస్ చేస్తానో నా స్టైల్లో నేను అవన్నీ కూడా ఈసారి నుంచి వీడియోస్ అయితే పెడతాను, రెగ్యులర్గా చూడండి. ఇప్పుడు చిక్కుడుకాయలు ఇవన్నీ మొత్తం అన్నీ కలిపేసుకున్నాక మనం ఫ్రై చేసేసుకున్నాం కదా, ఆ తర్వాత తగినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, ఒక చిన్న గ్లాస్తో వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా ఎక్కువగా గ్రేవీలా కావాలి కొంచెం అంటే ఇంకా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. మనం చిక్కుడుకాయలు ఇవన్నీ బాగా ఉడికేంత వరకు అయితే మనం వాటర్ యాడ్ చేసుకొని ఉడికించేసుకోవాలి. ఇప్పుడు చాలా బాగుంటుంది కర్రీ అయితేని. ఇంకా వేరే ఏమీ అవసరం లేదు, అంటే ధనియాల పొడులు ఇంకా ఏ ఉంటాయి కదా మసాలాలు, అవన్నీ ఏమీ అవసరం లేదు. ఇలా ఇంట్లో చేసుకున్నది అయితే సరిపోతుంది. ఆ మసాలాలు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఎక్కువ మసాలా వేసుకున్న ఘాటుగా ఉంటుంది కదా. సో ఇలా మూత పెట్టేసుకొని మనం కొంచెం సేపు అయితే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. నేను ఒకసారి మధ్యలో చూస్తున్నాను కర్రీ ఎంతవరకు వచ్చింది అనేది. కర్రీ అయితే కొంచెం గ్రేవీ బాగా దగ్గరికి అయితే వచ్చేసింది. వాటర్ అన్నీ కూడా ఇంకిపోతున్నాయి దగ్గరికి. చూసారు కదా, అలా బబుల్స్లో వస్తే దగ్గరికి ఇంకిపోయినట్టు కర్రీ. సో ఇప్పుడు నేను ఒకసారి గరిటించుకొని కలుపుకుంటున్నాను ఎలా ఉంది ఏంటి అని. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగు అంటిపోద్ది కదా కర్రీ అయితేని. మధ్య మధ్యలో మీరు కూడా కలుపుతూ ఉండాలి చూసుకుంటూని. ఒకసారి నేను మళ్ళీ మూత పెట్టుకుంటున్నాను, ఇంకా కొంచెం దగ్గర కావాలి అని. చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వ్ చేసేసుకోవడమే. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది చపాతీల్లోకి రైస్లోకి కూడా. సో చూసారు కదండి కర్రీ ఎలా చేసుకోవాలి అంటూ నేను క్లారిటీగా చెప్పాను కదా, మీరు కూడా ట్రై చేసేయండి. అండ్ అలాగే ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మళ్ళీ మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. బాయ్.